Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి కుకింగ్ వీడియో, బుడం దోసకాయల పప్పు. ఫంక్షన్స్లో 10 రకాల వెరైటీ కర్రీస్ ఉన్నా కూడా ఈ బుడం దోసకాయల పప్పు మీదకి రాదు. ఈ బుడం దోసకాయలు అంటే చాలామందికి తెలియనే తెలియదు. కందిచేలో ఇంకా పత్తి చేలో ఉంటాయి. వీటికి ఇత్తులు ఎక్కువగా ఉంటాయని చాలామంది ఇష్టపడరు. చాలా రుచిగా ఉంటుంది. కూర వండినా పప్పు చేసుకున్నా సరే పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. వీటికి తెచ్చుకున్నప్పుడు ఎక్కువ మట్టి ఉంటుంది, నీట్గా కడిగి పెట్టుకోవాలి. అయితే ప్రతిసారి పప్పు వండినప్పుడు మరింత రుచి రావడానికి ఇలా చేయండి. మామూలుగా మనం తగినంత పప్పు తీసుకొని ఇలా దోరగా వేయించి పెట్టుకోవాలి. లేదంటే ఒకసారి కిలో వేయించి పెట్టుకొనైనా స్టోర్ చేసుకోవచ్చు. అంటే అప్పట్లో మన పెద్దవాళ్ళు కందులు ఎక్కువ మొత్తంలో వేయించి ఒక సంవత్సరానికి సరిపడా స్టోర్ చేసుకునేవాళ్ళు కదా పప్పు చేసుకొని. అలా వేయించుకోవడం వల్ల పప్పు అనేది మనకి పొద్దాకున్న స్మెల్ అనేది రాదు. కానీ ఇప్పుడు పచ్చిపప్పు వండడం వల్ల మధ్యాహ్నం కల్లా చద్ది వాసన వస్తుంది. పప్పు వేయించుకొని చల్లార్చినాక నీట్గా కడిగి పెట్టుకోవాలి. తర్వాత బుడం దోసకాయలు చేది చూసుకోవాలి, ఏ కాయ కాయ ఇలా పొట్టుతోనే కోసుకోవాలన్నమాట, సన్న ముక్కలుగా. ఉల్లిపాయ ముక్కలు, బుడం దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. చిన్న సైజు టమాటాలు కూడా 2 వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది పప్పు కూడా. ఇప్పుడు మార్కెట్లో వచ్చే బుడం దోసకాయలు, హైబ్రిడ్ దోసకాయలు సవ్వగా ఉంటున్నాయి, చప్పగా. ఇవైతే చాలా బాగుంటాయి, పుల్ల పుల్లగా, చిన్న సైజు కాయలు, నాటుకాయలు అనమాట. కట్ చేసుకున్న ముక్కలన్నీ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా, దోసకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత చెంచాడు పసుపు కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పెట్టుకోవాలి. పప్పు ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి నేను కారం కొంచెం తక్కువే వేసుకున్నాను. ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలి. మీకు వీలుంటే ముక్కలన్నీ విడిగా ఉడికించుకొని ఉడికించుకున్న పప్పులో వేసి పోపు చేసుకోవచ్చు. ఇప్పుడు ఉడికించుకున్న పప్పును తాలింపు చేసుకుందాము. హీటెక్కిన ఆయిల్లో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర మెంతులు వేసుకొని తాలింపు అనేది మగ్గిన తర్వాత పప్పు యాడ్ చేసుకోవడమే.
చాలా రుచిగా ఉంటుంది చపాతీలోకి, రైస్లోకి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బుడం దోసకాయలు అంటే తెలియని వారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And thank you for watching.